Hi viewers, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను అమ్మ కోసం అని చెప్పేసేసి అమ్మ దగ్గరే నేర్చుకున్న kaju pakodi ఈరోజు నేనే సొంతగా స్వయంగా చేశానండి. సూపర్గా వచ్చింది, నిజంగా చాలా బాగుంటుందండి అది. అసలు మా అమ్మే కనుక్కుందో తెలియదు, మా అమ్మ ఎట్ట కనుక్కుందో ఎట్ట నేర్చుకుందో కూడా తెలియదు. మా అమ్మ చెప్పింది, మర్చిపోయాము, వాళ్ళ నాన్న నేర్పించాడంట. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. అసలు ఆ ఫ్రై చేస్తూ ఉంటేనే గుమగుమ గుమగుమ అసలు వాసన అప్పుడే తినేద్దామని ఉంటుంది. ఇది నిలవ కూడా ఉంటుందండి. చక్కగా చాలా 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 టేస్టీగా దొరుకుతుంది. స్వీట్ షాపుల్లో కూడా దొరుకుద్ది సేమ్. నాకైతే మా అమ్మ చేసిందే బాగుంటుంది స్వీట్ షాపుల్లో కన్నా. దానికి నేనేంటంటే ఫస్ట్ ఇది అందాజే అండి, దీనికి ఇందే వేయాలి ఇన్నే వేయాలని అట్లా పర్టికులర్ కొలతలంటూ ఏమీ లేవన్నమాట. నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, కారం కొంచెం కావాలనుకునే వాళ్ళు మూడు వేసుకోవచ్చు, నేనైతే రెండే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కారం పెద్దగా తినం కాబట్టి ఇంట్లో. దాని తర్వాత కరివేపాకు, ఈ మూడు కలిసేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాం అనమాట. పోతే ఈ పకోడీ ఒక కేజీ చేసినా కానీ ఒక అరగంట ఏంటి నా మొహం, ఆడు చేసేటప్పుడే ప్లేట్లల్లో అలా ఎగరేస్తూ ఉంటారు. తీరా బౌల్లో చూస్తే ఏమీ ఉండవు, అంత రుచిగా ఉంటుంది. కావాలంటే ఛాలెంజ్ అండి, మీరు చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మసాలా దినుసులు అన్నీ పడతాయి కాబట్టి, పైగా ఇంకేంటి కాజు కూడా పడుతుంది కాబట్టి ఇంకా చెప్పనే అవసరం లేదండి. అదే ఇవన్నీ కలిసి పేస్ట్ చేసాం కదా. మీరు పకోడీని ఎన్ని రకాలు చేస్తారు, ఏ విధంగా చేస్తారు? ఇది మా అమ్మ స్పెషల్ అండి. నిజంగా అసలు మా అమ్మ చేసినట్టు ఆ టేస్ట్ ఎక్కడా రాలేదన్నమాట. ఈ కాజు పకోడీ మాత్రం ఎస్పెషల్లీ మా అమ్మ చేత్తో చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు నా చేత్తో చేస్తున్నాను, మరి ఎలా ఉంటుందో, బ్రహ్మాండంగా కాకుండా బాగుంటుంది తెలుసా అని చెప్పింది లేండి. ఇదిగోండి, ముందైతే ఇది పేస్ట్ చేసుకుంటున్నాము. ఇంకా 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 నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అదే దేంట్లో అన్నా దానికి శనగపిండిని జల్లించటానికి అనమాట. చూడండి నేను ఎంత వేస్తున్నాను, కొంచెమే, అంటే జస్ట్ ఒక ఈవినింగ్ కోసమే అని చేశాను అనమాట. ఇది నిలవ కూడా ఉంటుందండి చక్కగా, కొంచెం చేసి పెట్టేసుకుంటే పిల్లలకి హాలిడేస్ కదా, సర్లేండి ఎంత చేసినా హాలిడేస్లో ఎక్కడ ఉంటుంది, కానీ ఇది చేసి పెట్టండి బ్రహ్మాండంగా ఉంటుంది.
పిండి జల్లిచ్చేసాను. ఇది వచ్చి అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. ఇది కొంచెం ఎక్కువ అవ్వకూడదు అనమాట, కొంచెం వేసుకున్నాను ఒక స్పూను. ఇది గరం మసాలా పొడి. ఇది వచ్చేసి బియ్యపిండి, ధనియాల పొడి. ధనియాల పొడి మాత్రం మస్ట్ అండ్ should అండి. తర్వాత జీడిపప్పు మన ఇష్టం, గుప్పెడా నాలుగు గుప్పెళ్ళ అనేది ఏమంటారు. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు పేస్ట్ అది కూడా వేసేసి అన్నీ ఒకేసారి డింగు డింగు అని కలిపేద్దాం. అసలైంది ఉప్పు. ఉప్పు ఎన్నేసినా ఇది లేకపోతే ఏమంటారు. ఇది వచ్చి వేడి నీళ్ళతోనే కలపాలి, అందుకో అందుకే పక్కన వేడి నీళ్ళు కెటిల్లో ఆన్ చేశానండి. తర్వాత కొంచెం వేడి వేడి నూనె, ఆల్రెడీ నేను కడాయిలో నూనె పెట్టేస్తున్నాను, అది కాగుతూ ఉంది. వేడి వేడి నూనె వేస్తే క్రిస్పీగా వస్తుందని చెప్పింది అనమాట. మనం మామూలుగా మురుకులకి ఇలాంటి వాటికి కూడా వేస్తూ ఉంటాం కదా, పప్పు చెక్కలకి వాటికి కూడా వేస్తూ ఉంటాము. ఇదండి చక్కగా అన్నీ కలిసేటట్టు చేసిన తర్వాత ఆయిల్, వేడి నీళ్ళు వేసి ఇంకా పకోడీలు వేసేయడమే. ఇదండి ఆల్రెడీ నేను ఆయిల్ అంటే అది కలిపే లోపల మనకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా, దాని పాటి అది కాగుతూ ఉంటుంది. ఈ ఒక్క గంట వేసానండి. వేడి నీళ్ళు మీకు నిలవ ఉండాలి అని అనుకుంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. నాకు అప్పటికప్పుడే కాబట్టి నేను ఈ మాత్రం ఇలా కలిపాను అనమాట. నిలవ ఉండాలంటే ఇంత జోరుగా కాకుండా ఇంకొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా వాటిని తీసేసి మనం ఫ్రై చేసేసుకోవడమే పకోడీ వేసేసుకొని. మా అమ్మ ఇది మాత్రం బ్రహ్మాండంగా చేస్తుందండి, భలే చేస్తుంది. మాకు ఎప్పుడన్నా ఇప్పుడు ఊర్లోకి వచ్చి సమ్మర్కి వచ్చి వెళ్తూ ఉంటే కేజీ రెండు కేజీలు అలా చేసేసి పంపిస్తుండేదన్నమాట.
చేయడం చాలా సులభమే, కానీ మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ మాత్రం ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇవన్నీ వేసాము అంటే రుచికి మాత్రం డోకా అయితే ఉండదండి. కావాలంటే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అన్నమాట. ఏంటి ఓకేనా? చక్కగా ఫ్రై అయిపోయాయి, ఇంకా తీసేసుకోవడమే. ఇదన్నమాట కాజు పకోడీ చేసే విధానము, వేయాల్సిన పదార్థాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇది మాత్రం మీరు ఇష్టం చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు. ఎందుకంటే చేయకపోతే లాస్ అయ్యేది మీరే, అంటే టేస్ట్ మిస్ అయ్యేది మీరే, లాస్ అని కాదు, మిస్ అయ్యేది మీరే. సో మిస్ కాకూడదు మంచి టేస్ట్ అనే అనుకునే భోజన ప్రియులు మాత్రం చక్కగా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇంకేంటి మరి ట్రై చేస్తారా? చేసి మరి ఎలా ఉందో చెప్తారు కదూ, చెప్తారని ఆశిస్తున్నాను. చేయకపోతే మీ ఇష్టం, నేనేమీ చేయలేను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎంజాయ్ చేసేసాను ఆ పకోడీని. మరి ఉండనా? అదనమాట సంగతి. Ready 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 pakodi ready. ఉంటాను, మీ లక్ష్మీరావు.